మా బ్రాండ్ పేరు కిచెన్ కౌండిన్యస అనమాట. సో ఇది మునగాకు పొడి. This is one of our best sellers అనమాట. మునగాకు పొడి మేము ఎట్లా చేస్తామంటే, మునగాకు ఫార్మ్స్ ఉన్నాయి, మొరింగా ఫార్మ్స్, వాళ్ళతో టైఅప్ అయ్యామన్నమాట. సో వాళ్ళు ఫ్రెష్ లీఫ్ మాకు ఎవ్రీ వీక్ పంపిస్తారు. లీఫ్ తెచ్చుకున్న తర్వాత వాటిని ప్లక్ చేసి దాన్ని కడిగేసి సన్ డ్రై చేస్తాం అనమాట. న్యాచురల్గా డ్రై చేస్తాము. డ్రై చేసిన తర్వాత ఆ ఆకుల్ని ఎండిపోయిన ఆకులతో కలిపి వేరే ఇంగ్రీడియంట్స్ అంటే మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కలిపేసి యాడ్ చేసి, గార్లిక్ ఇవన్నీ యాడ్ చేసాక దాన్ని ఒక అథెంటిక్ పొడి కింద తయారు చేస్తాం. వేడి వేడి అన్నంలో ఘీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా కాకుండా ఇది మునగాకు చాలా హెల్దీ కదండి. We know it is very good for diabetes, anti immunity booster కూడా. సో కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. సో దీనిలో చాలా విపరీతమైన మంచి ఇది ఉన్నాయి. అంటే యాక్చువల్లీ మేము ల్యాబ్ టెస్ట్ చేయించామన్నమాట. ల్యాబ్ టెస్టింగ్ చేయించినప్పుడు కూడా కాల్షియం లెవెల్స్ కానీ, ఐరన్ లెవెల్స్ కానీ, ప్రోటీన్ లెవెల్స్ కానీ, ఫైబర్ లెవెల్స్ కానీ చాలా ఎక్కువ కనిపించాయి మాకు మునగాకులో.